Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, నలభై అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు nine five zero five zero eight two six one three Shri Bhramara B V S R homes.
మద్యం బెల్ట్ షాపులపై ఎక్సైజ్ శాఖ దాడులు ముమ్మరం చేసింది. Darsi నియోజకవర్గం కురిచేడు మండలం కల్లూరు, ఆవులమంద గ్రామాల్లో జరిపిన దాడుల్లో మద్యం విక్రయిస్తున్న ఇరువురిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి ముప్పై రెండు మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. Darsi excise C I K Srinivasarao ఆధ్వర్యంలో జరిపిన ఈ దాడుల్లో కానిస్టేబుళ్లు ఏడుకొండలు, శ్రీనివాసులు, నాగరాజు పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.